కార్పొరేట్కు ధీటుగా అంగన్వాడీ కేంద్రాల్లో నాణ్యమైన వసతులు కల్పిస్తున్నామని మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagar జిల్లా మానకొండూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోషణ్ ఆరోగ్య జాతర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరయ్యారు. మొదటగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు పిల్లల ఆరోగ్యంపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించారు. పిల్లలకు గాలి, నీరు, ఆహారం ముఖ్యమైనదన్నారు. పిల్లలకు మంచి ఆహారం అందించి బలమైన బాలల వ్యవస్థగా తయారు చేయాలన్నారు. అయితే ప్రభుత్వం కొత్త స్కీమ్ ఏర్పాటు చేసి పౌష్టికాహారం అందిస్తుందన్నారు. పోషక విలువలున్న కూరగాయలు, ఆకుకూరలు తీసుకోవాలన్నారు. అంగన్వాడీ కేంద్రాలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్పొరేట్కు ధీటుగా అంగన్వాడీ కేంద్రాల్లో వసతులు కల్పిస్తున్నామని, అందరికీ పోషణ అభియాన్పై అవగాహన ఉండాలన్నారు. పిల్లలకు ఆహారం అందించడంలో నాణ్యత లోపిస్తే సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు. అనంతరం గర్భిణీలకు శ్రీమంతం చేశారు. హైడ్రా కొనసాగిస్తామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చెరువు కుంటల్లో విచ్చలవిడిగా అక్రమ కట్టడాలను నిర్మించారన్నారు.
సక్రమమైనటువంటి అన్ని అధికారాలు, అన్ని పర్మిషన్స్ తోటి ఇల్లు కట్టుకుంటారు. ఎవరో అక్రమంగా లేదా బెదిరింపులతోటి లేదా పైరవి చేసుకుని వచ్చి అక్కడ ఇల్లు కట్టుకుంటే ఆ చెరువులలో మీరు చూసి ఒక ఇల్లు అయితే చెరువులనే ఉంది. మొన్న ఎవరిదో హైదరాబాద్ అనుకుంటా, చెరువు నడి చెరువుల నీళ్లు ఉన్నాయి. ఇంత ఎందుకు కామారెడ్డి పోయే దారిలో నేను మొన్న ఆదిలాబాద్ పోతున్నా చూసిన డబల్ బెడ్రూమ్లను కూడా చెరువులనే కట్టించారు. మీరు చూడండి ఆ టోల్ గేట్ దగ్గర కరీం కామారెడ్డికి దగ్గర. అంటే గత ప్రభుత్వం అట్లా చేసి ఈరోజు వాళ్ళే అన్నారు, ఓ పదే డెబ్బై ఏళ్ళలో విధ్వంసం జరిగింది, మేము మొత్తం పునరుద్ధరిస్తామని చెప్పి ఇచ్చల విడిగా పర్మిషన్లు ఇచ్చి మరి బిల్డర్లను లేకుంటే మధ్య దళారులను ఎంకరేజ్ చేసి ఇబ్బంది పెడుతుర్రు. నేచురల్గా పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు నష్టం చేయాలని మా ప్రభుత్వ ఉద్దేశం కాదు, వాళ్ళకి అన్ని లాభం చేయాలని చూస్తాం. కాకపోతే దళారీలు ఎంటర్ అయిన మీ ఛానల్ ద్వారా నేను ఆ మూసీ నది డెవలప్మెంట్ అథారిటీకి కానీ హైడ్రాకి కానీ తెలియజేస్తున్నాను. దీంట్లో ఎవరు తెలిసి చేసారు, ఎవరు తెలియక చేశారు అనేది తీయాలి. ఇందులో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. ఆ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు అనేది వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారు, మంచిగా రెంట్లకు ఇస్తారు, మళ్ళీ అడ్డం పెట్టి చేస్తారు. ఇంకోటి ఏదంటే ఎంత ఘోరం అంటే ఇష్టానుసారంగా తిట్టిస్తా.
కావచ్చు, పల్లి పట్టి కావచ్చు, నువ్వుల గడ్డి కావచ్చు, లేదా ఈ రోజునటువంటి అనేకంగా విలువ కలిగినటువంటి వస్తువులన్నీ మిల్లర్స్ పేరు మీద మళ్ళీ దుకాణాలు కొనుక్కొచ్చుకుంటా ఉన్నాం. మన దగ్గర పాలు ఉత్పత్తి చేసి పాల డైరీలో వస్తా ఉన్నాం. అది మొత్తం పిప్పి తీసిస్తే ఆ పాలను వాడుతూ ఉన్నాం మళ్ళా. అందుకే దయచేసి ఆలోచన చేయండి. పాడి పంట మనం గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల అవకాశం లేదు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల మన ఇంట్లో ఉత్పత్తి అయ్యే పాలు మనం వాడుకునే విధంగా రండి. ఒక్కసారి హుస్నాబాద్ చూపిస్తా. హుస్నాబాద్ లో ఎటువంటి సంస్కృతి అంటే ప్రతి ఇంట్లో ఆల్మోస్ట్ ఆల్ పాల ఉత్పత్తి జరుగుతుంది. వాళ్ళకి అవసరం ఉన్నన్ని వాడుకుంటారు, అవసరం లేని డైరీ ఫామ్ లో వస్తారు. నేను పాల ఉత్పత్తి చేయ అనుకుంటే నేను డైరీ ఫామ్ లో పోయి అక్కడ పోయి పాల కేంద్రంలో పోయి అదే పచ్చి మంచి ఎటువంటి ప్రాసెస్ కానిటువంటి పాలు తీసుకొచ్చుకుంటారు, ఆరోగ్యంగా ఉండే పరిస్థితి. దయచేసి ఎలా మనం కూడా పాడి పంటలతో పాటుగా మనకున్న పడేటువంటి పిల్లలకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఇంట్లో దొరికేటువంటి ఖర్చు లక్షల కోట్ల ఖర్చు అవసరంలే. దాని తర్వాత ముందు ఇటువంటి జాగ్రత్తలు తీసుకోమంటేనేమో బలవంతంగా చెప్పిన జాగ్రత్తలు తీసుకోరు.